నుంచి ఉద్యమం అనేది మీటింగ్లకు పరిమితం కాకుండా కార్యాచరణ ప్రకటించాలండి. ఎందుకంటే ఇక్కడ మొన్న రీసెంట్గా జరిగిన మార్వాడి గోబ్యాక్ ఉద్యమానికి బంద్ ప్రకటిస్తే రెండు జిల్లాలు, అంటే నల్గొండ జిల్లాకి సంబంధించి ఇంకో జిల్లా భువనగిరి ఏరియాలో స్వచ్ఛందంగా అందరూ కూడా క్లోజ్ చేశారు వ్యాపారాలు. ఇదే స్ఫూర్తితో అన్నీ కూడా బీసీ సంఘాలకు సంబంధించిన అందరూ కూడా విద్యార్థి నాయకులు, ఓయూలో ఉన్న జేఏసీ, ఏది బీసీ ఉద్యమాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా, అలాగే ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అన్ని వర్గాలు, బీసీ వర్గాలన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి కార్యాచరణ ప్రకటించాలి, ఎక్కడికక్కడ స్తంభింప చేయాలి. అలాగే ఇక్కడ మనకి ఉవ్వెత్తున ఉద్యమం అనేది ఎలా ఉంటుందంటే ఎప్పుడు కూడా జరుగుతూ ఉంటే అవతల వాడికి ఐడెంటిఫికేషన్ ఉంటుందండి. కేవలం మనం మీటింగ్ల ద్వారా పెట్టడము, 24 గంటలు గ్యాదర్ చేసుకొని మీటింగ్లు పెట్టి ఉపన్యాసాలు దంచడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఎప్పటికైనా సరే కంపల్సరీగా అందరు బీసీ నాయకులు అందరూ కూడా ఆలోచించి ఒక కార్యాచరణ తీసుకోవాలి. అలాగే బీసీకి రిజర్వేషన్కి సంబంధించి ఎవరైతే ప్రకటించారో వాళ్ళ సెంట్రల్ మినిస్టర్స్ ఎవరైతే ఉంటారో, ఇప్పుడు పార్లమెంట్లో కూడా మనం ప్రకటించలేదు, వాళ్ళందరినీ కూడా గౌరవ చేయాలి, వాళ్ళ హౌస్ని ముట్టడించాలి. అలాగే ఇక్కడ బీసీకి సంబంధించిన ప్రతి వాళ్ళు కూడా అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇక్కడ కలెక్టింగ్ ఆఫ్ the funds కూడా ఇక్కడ జనరల్గా ఏంటంటే ఎవరైతే ఉద్యమానికి ఉవ్వెత్తున చేయడానికి రెడీగా వస్తారో వాళ్ళందరికీ కూడా కావాల్సిన అన్ని ఆర్థిక వనరులు కానీ వేరే వనరులు అన్నీ కూడా సమకూర్చాల్సిన విషయం కూడా గుర్తుంచుకొని చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటే అత్యధికంగా ఎక్కువ మంది మనకి లేని వర్గాలు ఎక్కువ ఉన్నది ఎవరంటే బీసీలు అండి. ఆర్థికంగా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల వల్ల ఉద్యమం రూపురేపాలంటే ఇది మేజర్గా సపోర్ట్ కంపల్సరీగా ఉండాలి. ఒక మార్వాడి ఈ విషయంలో చేస్తే మొన్న అందరూ చేశారు, ఆఖరికి వాడే వచ్చి ఇది మా మధ్య జరిగింది ఇష్యూ, నేను కోర్టుకు వెళ్ళి అన్నాడు. ఎక్కడ ఈ పాటికి అర్థం కావాలి. ఎలా అయినా సరే అలాంటి చిన్నపాటి విషయాలు భుజానేసుకొని తిరగడం వల్ల విలువ పోగొట్టుకుంటారండి. అలాగే.